గత రెండు రోజుల క్రితం హైదరాబాద్ నుంచి బెంగళూరు వచ్చేటువంటి ఒక ప్రైవేట్ ట్రావెల్స్ వేమూరి కావేరి అనే ఒక ట్రావెల్స్ బస్సులో పంతొమ్మిది మంది ప్రాణాలు, నిండు ప్రాణాలు బలైపోయిన పరిస్థితి అందరం చూసాం. తగలబడిపోయినటువంటి పరిస్థితి అందరం చూసాం. దీనికి కారణం ఏంట్రా అని చూస్తే ఈరోజు పత్రికల్లో మొత్తం చూస్తే ఎవరైతే బైక్ వల్ల ప్రమాదం జరిగింది అని చెప్పి వాళ్ళు చెబుతున్నారో ఆ బైకర్స్ ఇద్దరు కూడా అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా లక్ష్మీపురానికి చెందినటువంటి బెల్ట్ షాపులో అర్ధరాత్రి దాటేంత వరకు కూడా తప్పతాగి రోడ్డు మీద ప్రమాదానికి గురై ఈ బస్సు ట్రావెల్స్ కూడా వెళ్ళి దాన్ని గుద్దుకోవడంతో పంతొమ్మిది మంది నిండు ప్రాణాలు దగ్ధమైపోయాయి. సో రాష్ట్రంలో ఈరోజు లక్ష బెల్ట్ షాపులతో రాష్ట్రంలో విచ్చలవిడిగా మద్యం ఏరులై పారుతుంది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి రోజు నుంచి మొత్తుకుంటున్నా సరే ఈ ప్రభుత్వం మాత్రం కేవలం ధనాపేక్షే లక్ష్యంగా ఏదైతే బెల్ట్ షాపులను యథేచ్ఛగా వదిలేశారు. రాష్ట్రంలో మద్యాన్ని ఏరులై పారిస్తా ఉన్నారు. వెరసి ఈరోజు తాగిన వాళ్ళందరూ ఆరోగ్య సమస్యల రీత్యా చనిపోవడం ఒక ఎత్తు అయితే, ఇక్కడ తాగకుండా రోడ్డెక్కినటువంటి సామాన్య ప్రజానికం యొక్క ప్రాణాలకు కూడా రక్షణ లేకుండా పోతుంది అంటే ఈ ప్రభుత్వం యొక్క వైఖరి ఏంటి అనేది కూడా ఆలోచన చేయాల్సినటువంటి అంశం. ఇంకో అంశం ఏంటంటే రెండు రోజుల నుంచి కూడా బాగా గమనిస్తున్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి అంశం ఏంటంటే, సో ఏదైతే వేమూరి కావేరి ప్రైవేట్ ట్రావెల్స్ మీద ఈ రోజుటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఒక కేసైనా నమోదు చేసిందా? నమోదు చేయకపోతే ఎందుకు నమోదు చేయలేదు? సో రాష్ట్ర వ్యాప్తంగా పదహారు నెలల్లో ప్రైవేట్ ట్రావెల్స్లో తిరుగుతున్నటువంటి ఒక్కో టికెట్ మీద టెన్ పర్సెంట్ డబ్బు నారా లోకేష్కి వెళ్తుంది అనేది కూడా ఒక వాదన. ఎందుకంటే ఒకవేళ వెళ్ళకపోయి ఉండుంటే ఈ పదహారు నెలల్లో ప్రైవేట్ ట్రావెల్స్ యొక్క యాజమాన్యాలతో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి అయినటువంటి రాంప్రసాద్ రెడ్డి గారు ఒక రివ్యూ మీటింగ్ పెట్టడం కానీ, ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించినటువంటి బస్సులను పెంచడం కానీ, వీళ్ళని నియంత్రించడం కానీ చేయకుండా ఎందుకింత ఉదాసీన వైఖరి, నిమ్మకు నీరెత్తినట్టుగా వేమూరి ట్రా కావేరీ ట్రావెల్స్కి వంతబాడుతుంది, వాళ్ళని వెనకేసుకొస్తుంది అనేది కూడా రాష్ట్ర ప్రజల్లో అనుమానాలు రేకెత్తున్నాయి. ఎందుకంటే ఎన్నికలకు ముందు వాళ్ళ ట్రావెల్స్లోనే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి డబ్బు మొత్తం తరలిపోయిందనేది అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళిద్దరికీ ఉన్నటువంటి రాజకీయ సామాజిక సంబంధ బాంధవ్యాలు ఏంటనేది కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. వెరసి ఈ ప్రభుత్వం మద్యం తాగే వాళ్ళనే నకిలీ మద్యంతో చంపడమే కాకుండా రోడ్డు మీద తిరిగేటువంటి ప్రయాణికుల భద్రతను కూడా గాలికి వదిలేసి రాష్ట్రంలో తిరగాలంటే భయపడే పరిస్థితికి ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది అన్నది నూటికి నూరు పాలు సత్యం. ఎప్పటికైనా సరే ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర వదిలి వసూళ్ల పర్వాన్ని పక్కన పెట్టి రాష్ట్ర ప్రజల యొక్క మేళ్ల కోసం పనిచేస్తే ఎప్పటికైనా రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని కొద్దో గొప్ప అయినా క్షమిస్తారు. లేకపోతే మీకు భూస్థాపితం మాత్రం ఖాయం.